హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరో వీడియోతో మీ ముందుకు వచ్చిన దేవి స్టార్ని. ఈ వీడియో ఒక స్టార్ గురించి మాట్లాడాలి కదా. పుష్ప 2 సినిమా వచ్చింది. పుష్ప 2 సినిమా ఒక రేంజ్లో ఉంటుంది అని చాలామంది ఎక్స్పెక్టేషన్ చేశారు. మూవీ వస్తుంది, మూవీ చూడాలని ఆ పిచ్చితో ఎదురు చూసిన జనాలు ఎక్కువ ఉండారు కదా. కానీ మనం ఏం చేయాలి? ఒక హీరో తనంటే ఫ్యాన్స్ ఉంటారు, కానీ తనపైన మనం పిచ్చితో మనం పరిగెత్తి మన ఆరోగ్యం మనం తొక్కువాటల్లో మనం తొక్కి, మనం తొక్కించుకొని, మనం కొట్టించుకొని, మనం తోపించుకునే కంటే ఫస్ట్ షోకే పోవాలని రూల్స్ ఏం కాదు కదా. మగవాళ్ళు అయితే పరిగెత్తారు, ఒప్పుకుంటాం. పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లల కోసం ఏం చేయాలి? ఒక 2 డేసో 4 డేసో ఆగి నిదానంగా పిల్లలు అడుగుతారు, పసిబిడ్డలండి వాళ్ళు అడుగుతారు, లేదని నేను చెప్పలా. కానీ దాన్ని ఎలా చెప్పాలి? నాన్న ఈ రోజు కాదు రేపు చూస్తామని చెప్పి పిల్లల్ని నిదానాలు. ఈ మూవీయే కాదండి, ఏ మూవీ అయినా బాగుంది అనుకున్నప్పుడు ఒక 2 డేస్ 4 డేస్ ఆగి తీసుకెళ్ళాలి పిల్లల్ని. ఇప్పుడు కోల్పోయేది ఏం కోల్పోతాం? మనం కోల్పోతాము. మూవీకి వెళ్ళి డబ్బు పెట్టి మన జీవితం మనం ప్రాణం కోల్పోయి మనం రావాల్సింది వస్తుంది, లేదు దెబ్బలు తగిలించుకొని రావాల్సింది వస్తుంది. కానీ ఎందుకు ఇలా చేయాలి? ఈ మనుషులడా ఎందుకు ఇలా తయారవుతున్నారు నాకైతే అర్థం కావటం లేదు. సినిమా పిచ్చి ఉండాల్సిందే, సినిమాలు చూడాల్సిందే. ఎవరికి లేదు పిచ్చి? ఒక హీరోని చూస్తానే పిచ్చి ఆటోమేటిక్గా వస్తుంది, అబ్బా చూడాలి అనేసి. ఇప్పుడు ప్రభాస్కి లేదా, చిరంజీవికి లేదా, అందరికీ ఉంది ఫ్యాన్స్, లేదని చెప్పలేదు, ప్రతి ఒక్కరికి ఉంది ఫ్యాన్స్. కానీ దానికని మనం అంత వేగంగా పరిగెత్తాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్, నేను చెప్పేది తప్ప కాదా రైటా అనేది మీరు పెట్టే మెసేజ్ నేను తెలుసుకుంటా అని ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈ పొద్దు పుష్ప 2 మూవీకి వెళ్ళిన 4 నెంబర్స్, 2 నెంబర్స్ ఇంటికి వచ్చారు, ఒక నెంబరు హాస్పిటల్ పాలయ్యా, ఒక నెంబరు అక్కడే ప్రాణం కోల్పోయా. ఇప్పుడు మనకి ప్రాణం పోయినాక తిరిగి వస్తుందా చెప్పండి? చెప్పండి, నేను చెప్పేది కరెక్టా కాదా అనేది. దానికే చెప్పేది తొందరపాటు అనేది ఉండకూడదు. పిల్లలు అడుగుతారు, ఏదైనా తెచ్చి ఇచ్చేస్తావా? బిడ్డలండి, వాళ్ళకి ఏం తెలుస్తుంది? చూసిందన్నంతా అడుగుతారు, దండించాలి. నాన్న ఈరోజు కాదు రేపు పోతాము అని. పిల్లలు అడిగినారు అని మనం ఎగబెట్టుకొని పోతే మన పిల్లల్ని ఈ పొద్దు ఆ పిల్లోడు ఆ పసిబిడ్డ అడిగినాడని తీసుకెళ్ళింది వాళ్ళు. అయ్యో నా బిడ్డ అడుగుతున్నాడు, అయ్యో సినిమా చూడాలని. హీరో ఇప్పుడు వచ్చాడు, అక్కడికి వచ్చాడు, బా ఒప్పుకుంటాము. వీళ్ళు పక్కగా కనీసం ఆ తోకులాట జనాలు పైన పడుతున్నారు, బిడ్డను తీసుకొని పక్కకు పోవచ్చు కదా, పిల్లల్ని తీసుకొని పక్కగా నిలబడాలి.
అంత జనాలు వచ్చేప్పుడు ఒక హీరో వస్తున్నాడంటే ప్రతి ఒక్కరు వాడి పైకి ఎగబడే వాళ్ళే ఉంటారు. మనం హుషారు పడాలి, పక్కకి వెళ్ళాలి. అది వదిలేసి మనం పరిగెత్తి మనం ఆ పక్క పడి ఈ పక్క పడి మన ప్రాణాలు కోల్పోయి, మనము వాడి వల్ల నా ప్రాణం పోయింది, వాడు సినిమాకి పోయిన వల్ల ప్రాణం పోయింది, వాడు వచ్చిన వల్ల ప్రాణం పోయింది అనటం తప్పు ఫ్రెండ్స్. 100% మాదే తప్పు. మేము జనాలు ఉండే దగ్గర పిల్లల్ని తీసుకొని పోకూడదు. నా పాయింట్ నేను చెప్తున్నాను, నా విన్నపం నేను చెప్తున్నాను. సినిమాకి వెళ్ళాలి, వెళ్ళాలనుకోండి, ప్రతి ఒక్కరికి చూడాలని ఆశ ఉంటుంది. పిల్లలు ఉండేవాళ్ళు అవజాగ్రత్త ఉండాలి. తొక్కులాట్లు ఉంటాయి, తోకులాట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి అక్కడికి పోతే. అప్పుడు మనం ఏం చేయాలి? పీస్ఫుల్గా ఒక టైం తీసుకొని తీసుకెళ్ళాలి బేబీని, పిల్లల్ని. మనము వాళ్ళు అడిగారని తీసుకెళ్తే ఏం లాభం? ఆలోచించండి. వాడు వచ్చిన వల్లే జనాలు రద్దీ ఎక్కువయ్యారు, ఆ రద్దీ వల్ల మా బిడ్డను మా భార్యను పోగొట్టుకున్నాను అని ఆయన చెప్తున్నాడు. ఏమే దానికి ముందు ఎవ్వరు లేదు అని అంటే, దానికి ముందు ఎవరు లేకుండా పోలా. పుష్ప 2 సినిమాకి ఫుల్ రద్దీ అక్కడ. సరేనా? అల్లు అర్జున్ వచ్చిన వెంటనే అక్కడ రద్దీ పెరిగిపోలా, దానికి ముందే వాడు వచ్చినాడంటే ఇంకా ఎక్కువ రద్దీ పెరుగుతుంది. మనం జాగ్రత్త పడాలి. ఒక హీరో వచ్చిన వెంటనే జనాలు వస్తున్నారంటే నీ బిడ్డని నీ భార్యని తీసుకుని పక్కగా వెళ్ళాలి భద్రంగా. నువ్వు భార్యని పిల్లల్ని బిడ్డల్ని కాపాడేవాడు అయితే పక్కగా తీసుకెళ్ళి ఉండాలి. ఏమా నువ్వు సినిమా పిచ్చితో నువ్వు వచ్చేసి అంతంత డబ్బు పెట్టి సినిమా చూడాలని వచ్చినాడు, ఇవన్నీ పోగొట్టుకున్నాక వాళ్ళ దగ్గర నుంచి 25 లక్షలు తీసుకున్నావు, ఇంకేం చెప్పు? డబ్బులు తీసుకున్నావు, ఏం తీసుకోకుండా ఏం పోలేదు కదా. అల్లు అర్జున్ ఏమన్నా దానికి రెస్పాన్స్ కాకుండా ఉన్నాడా? రెస్పాన్స్ అయ్యాడు. అయిన వెంటనే జాలి, అయ్యో ఇలా జరిగింది నా సినిమాకి వచ్చి అని బాధపడుతున్నాడు. ఆ పర్సన్ నాడు మనం తప్పుగా తిట్టేదానికి లేదు. ఒక హీరోనడా తను మంచి దీంట్లోనే వచ్చాడు, అందరికీ మన పైన అభిమానం ఉంది, వెళ్తామని. తన సినిమా ఫస్ట్ తనకి చూడాలి ఎలా ఉంది, అందరూ చూస్తున్నారు, మనుషులతో కూర్చొని చూడాలని. కానీ మనం అక్కడ చేసిన రాద్ధాంతం వల్ల తను అదడా లేకుండా అందరికి హాయ్ చెప్పేసి వెళ్ళాడు. ఇప్పుడు పోగొట్టుకున్నావు, నీ పిల్లాన్ని పోగొట్టుకున్నావు, నీ బిడ్డని హాస్పిటల్ పాలు చేసుకున్నావు. ఇప్పుడు ఏముంది ఓ అంటే 25 లక్షలు వచ్చింది. ఏమే ఇవి వీడియోల్లో అందరూ దీంట్లో మనం అవుపుడిపోతున్నామని అనే దీంట్లో అందరికీ ప్రెస్ మీట్ ఇస్తున్నాడు ఆయన. నా పిల్లాన్ని కోల్పోయినాను, అల్లు అర్జున్ వచ్చిన వాళ్ళనే దానివల్లనే మేము ఇది కోల్పోయినాము అని చెప్తున్నాడు. తప్పు ఆ పర్సన్ చెప్పేదడా. కానీ దయచేసి ఈ సినిమా గుండా కొంతమందికి తెలుసుకోవాల్సింది ఏం తెలుసా, పిల్లలు ఉండేవాళ్ళు దయచేసి తీసుకెళ్ళొద్దండి సినిమాలకి. ఏమే రద్దు లేని టైంలో, జనాలు లేని టైంలో పిల్లల్ని తీసుకోమండి సినిమాకి. ముందుగా తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి అయ్యో నా బిడ్డ ఇట్టయింది, నా భార్యకి ఇట్టయింది, లేదు సపోజ్ ఈ సినిమాలో ఇలా జరిగింది, నెక్స్ట్ ఇంక దేంట్లో జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని రష్ జనాలు ఉండే దగ్గర, రద్దీ ఉండే దగ్గర, తోపులాట్లు ఉండే దగ్గర తీసుకెళ్ళొద్దండి ప్లీజ్. దయచేసి చెప్తున్నానండి, మీ మంచి కోరే చెప్తున్నాను, తెలిసినా? పోయినాక మళ్ళీ రాన్నా రాదు. ఒకసారి మన దాటిపోయినాక ప్రాణం విలువ తెలిసిన వాళ్ళు ఇలాంటి దీంట్లో తల దూర్చరు, తల ఎత్తిపోయి పెట్టరు.
సరేనా? దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. నేను చెప్పేది తప్ప కాదా, రైటా రాంగా అనేది మీరు పెట్టే మెసేజ్ నాకు తెలియపరుస్తుంది. నేను ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడటం లేదు. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి నేను ఇదనటంలా. ఇప్పుడు ఆ పర్సన్ వాళ్ళ భార్యని పోగొట్టుకున్నాడు, బిడ్డ హాస్పిటల్ పాలైనాడు. బాధ ఎవరికి? ఆ పర్సన్కి ఉంటుంది. అది ఆలోచన అప్పుడే ఉండిండాలి. ఇంత జనాల్లో వద్దు నాయన, బిడ్డ అడిగినాడు, నా బిడ్డ ఫ్యాన్సే. చిన్న బిడ్డకి ఏం తెలుస్తుందండి? 10 ఏళ్ళు కుర్రోడు కాడ ఏం తెలుస్తుంది? మనం దండించి పెంచలేక ఇచ్చడివిడిగా వదిలేసేది బిడ్డలనాడ. అయ్యా నా కొడుకు అడిగినాడు, అయ్యా నా కూతురు అడిగింది. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ప్రభాస్ పిచ్చి. ఏ రోజు ప్రభాస్ సినిమా వస్తే ఫస్ట్ షోకి మేము తీసుకోమాం. ఒక 5 డేస్, ఒక 1 ఇయర్ 1 వీక్ ఆగినాకనే తీసుకెళ్తా మా బేబీస్ని, మా పిల్లల్ని ఇద్దరిని. ఆడ వాళ్ళకిద్దరికి ప్రభాస్ అంటే ఇష్టం. కానీ నేను జనాల్లో ఎందుకు నా బిడ్డను తీసుకుపోయి నలిపించుకొని తొక్కించుకొని రావాలి? మేము ఆ రోజు నుంచి ఇలా ఉన్నాం. ఇప్పుడుకి చెప్తున్నా 10 మందికి, పొద్దు ఒక వ్యక్తి ఏం కోల్పోయినాడు అనేది చూస్తున్నారు. కోల్పోయినాక అతను ఇచ్చే ఇంటర్వ్యూ ఎలా ఉంది తెలుసా? అల్లు అర్జున్ వచ్చినాకనే రద్దీ పెరిగినారు, నా భార్య చనిపోయింది, నా బిడ్డ ఇలా నలిగిపోయినాడు అని అంటే, అక్కడ వచ్చేప్పుడు ఒక హీరో వస్తున్నా అంటే జనాలు అపరీతంగా ఒకరిపైన ఒకరు పడిపోతారండి. వాళ్ళ పిచ్చి అట్టు ఉంటుంది. నీకు పిచ్చి తక్కువ ఉండొచ్చు, వాళ్ళకి పిచ్చి ఎక్కువ ఉండాది. ముందర ఏముందని చూడరు, దూరేస్తారు. దాన్ని మనం ఏం చేయలేము, పోలీసు వాళ్ళని ఏమనలేము, ఎవరిని ఏమనలేము. 100% సినిమాకి వచ్చిన వాళ్ళదని నేను తప్పని చెప్పటంలా. సపోజ్ ఈ పొద్దు నీకు జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది, రేపు నాకే జరగచ్చు. నేను న్యాయం మాట్లాడుతున్నాను. ఏమా మనం చూసుకోవాలి. ఒక సినిమాకి ఒక మూవీకి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీని మనం భద్రపరచుకొని ఒక ప్లేస్లో నిలబడాలి. అది వదిలేసి మనం దూరేసి మనం ఇదనేసి జనాలు వచ్చేప్పుడు ఎక్కడ ఖాళీగా ఉందో నీ భార్యని నీ బిడ్డను పట్టుకొని పక్కకి వెళ్ళి ఉండాలి. అది వదిలేసినావు, మూలకొకరైనారు. కోల్పోయినాక రా అంటే రాదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ఇంకా ఏ మూవీకి అలా ఫ్యామిలీతో ముందుకి వెళ్ళకండి. ఏమా పిల్లలు అడిగినా కానీ ఒక 2 డేస్ 4 డేస్ ఆగినాక తీసుకెళ్ళండి. వద్దు ఏం కోల్పోయినా మళ్ళీ తిరిగి రా అంటే రాదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీకోసం చెప్తున్నాను నేను. నాకు బాధే, ఒక భార్యని పోగొట్టుకున్నాడు ఆయన. ఎందుకంటే తన తప్పే. కొడుకు అడిగినాడు, నా కొడుకు తన ఫ్యాన్స్ అంటే చిన్న పిల్లోళ్ళండి, పెద్ద మొగోడు అయిపోలా. డాడీ నేను పెద్ద ఫ్యాన్ని, నాకు ఇప్పుడే నాకు డిప్పి నేను ఈ సినిమాకి వెళ్తాననే పిల్లోడు కాదు, చిన్న పిల్ల. మనం దండిస్తే ఉండే పిల్లలు నీ కొడుకు. నువ్వు దండించలేకపోతున్నావు, నువ్వు తండ్రేనా? నువ్వు దండించాలి. ఈ పొద్దు కాదు రేపు పోతాం రా, ఏమంత అర్జెంట్ అని అడుగుండాలి నీ కొడుకుని. అవన్నీ అడగలా. నా కొడుకు అడిగినాడు, నా కొడుకు తన ఫ్యాన్స్ ఏదైనా దొరికితే వాళ్ళపైన తోసేసేది. ఎందుకంటే మీకు నష్టం జరిగినప్పుడు పక్కన వాళ్ళపైన తోసేయకూడదు. మీ లైఫ్లో నష్టం ఏం జరగాలో అదే జరుగుతుంది. భగవంతుడు ఎంతవరకు ఎవరికి ఏం రాస్తాడో అది తెలీదు. ఇప్పుడు బిడ్డల్ని మనం కంటాం, వాళ్ళ రాతలు భగవంతుడి చేతిలో ఉంటుంది. అది ఫస్ట్ అర్థం చేసుకోండి. ఎవరిపైన తోసేస్తే డబ్బులు వస్తుంది అని తోసేయకూడదు. న్యాయంగా పోండి, ఏ పని చేసినా న్యాయంగా చేయండి. ఆ రూపాయి ఆడ నిలబడుతుంది. నువ్వు న్యాయంతో పోరాడి నువ్వు రూపాయి సంపాదించుకో, నీకు నిలబడుతుంది. అన్యాయంగా పోయి రూపాయి తీసుకో, నిలబడదు. నేను చెప్తున్నది, నేను మీకు మంచి విన్నపం ఇస్తున్నాను, మంచి మెసేజ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎవరిని తప్పు పట్టి నేను చెప్పటం లేదు, దయచేసి చెప్తున్నాను. ఇంకా ఏ మూవీస్ వచ్చినాడా ప్లీజ్ ఫ్రెండ్స్, పిల్లలతో అంత రద్దున్న తోకులాట్లు ఉండే దగ్గరికి తీసుకెళ్ళొద్దండి ప్లీజ్. నా విన్నపం, నా మనసులో ఉండే భావాలు మీతో షేర్ చేసుకుంటున్నాను, సరేనా? ప్లీజ్ అట్నే నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమా మీరు పెట్టే మెసేజ్ కోసం నేను చూస్తూ ఉంటాను. నేను చెప్పింది కరెక్టా కాదనేది మీరు పెడతారు. ఆ మెసేజ్కి నాకు పీస్ఫుల్గా నా మైండ్కు నేను చెప్పింది కరెక్టు అని నా మనసుకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను ఎవరిని అయితే తిట్టడం లేదు ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోతో మీ ముందుకు వస్తా మీ దేవి స్టార్గా. Okay, bye.